গ্বলে খাত্বযে গুত্বলআরত� 8 ঞাই serge when g- explicit ঋ হকরজা আর�irosপা ইরঙস একরে केइस गञ्जखा यूटीएफ सब केस ठीक छ म पनि हो त आउ न आउ न आउ न पूजा हेन्द पूजा ल न

रेडी मैडम मैडम रेडी वा

சந்திராண்டு <laughs> చూపిస్తాం చూడమే జగన్ రెడ్డి గారు అనడము వాళ్ళకు నచ్చలేదు సరే మీకు జగన్ రెడ్డి గారు అని నేను అంటాం మీకు నచ్చకపోతే ఇప్పటి నుంచి జగన్ గారు అని అభ్యంతరం లేదు కానీ వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ని చూపిస్తామన్నారు సరే సార్ మీరు చేసిన డెవలప్మెంట్ని చూపించండి మేమంతా సిద్ధంగా ఉన్నాం చూడడానికి డే టు టైం మీరు చెప్పినా సరే మమ్మల్ని చెప్పమన్నా సరే మీరు చేసిన అభివృద్ధి ఏమిటో చూపించండి మేమే కాదు మీడియా వాళ్ళు కూడా వస్తారు మేధావులు కూడా వస్తారు ప్రతిపక్ష పార్టీలు కూడా వస్తాయి మా అందరికీ చూపించండి మేమందరం కూడా మీరు చేసిన అభివృద్ధి ఏమిటి మీరు కట్టిన రాజధాని ఎక్కడ మీరు కట్టిన మీరు చేసిన మీరు నడుపుతున్న పెట్రోల్ ఎక్కడ మీరు కట్టిన పోలవరం ఎక్కడా మీరు చేసిన డెవలప్మెంట్ కూడా అని ఆంధ్రప్రదేశ్ లో అందరూ కళ్ళు కళ్ళల్లో వంచు వేసుకొని చూస్తున్నాము చూపించండి రేటు మీరు చెప్పినా సరే టైం మీరు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే రెడీ అక్కడే రాజశేఖర రెడ్డి గారు మీ ఫలితాన్ని ఆ రోజు పెట్టి మహాసభ పెట్టి రాజశేఖర్ రెడ్డి గారు ప్రజలు పడుతున్న కష్టాలన్నీ చూశారు నేను అర్థం చేస్తున్నాను నాకు ఒక అవకాశం ఇవ్వండి అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలను

ఆ పాదయాత్ర పుట్టినదే ఉపాధి హామీ పథకం ఆ పాదయాత్రలోచి పుట్టినదే రైతులకు రుణమాప ఆ పాదయాత్ర పుట్టినదే ఉచిత నిజ ఇవ్వాలన్న కోరిక ఆ పాదయాత్ర వచ్చి పుట్టినదే తీసు ఇలా ఆ పాదయాత్రలో ఎంతమందికి ఇల్లు లేదు అని చూసి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అరవై ఆరు లక్షల పేద కుటుంబాల నిన్నులు కట్టిన మహానాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ఎక్కడైతే ఆ పాదయాత్రను గురించుకున్నారో అప్పుడున్న సర్కారు మీద పోరాటం మొదలుపెట్టి ఆ పాదయాత్రను ఇక్కడి వరకు తీసుకొచ్చారో ఆయన బిడ్డగా రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఆ పోరాటానికి కొనసాగింపుగా మళ్ళీ ఆ వాళ్ళ పక్షాన్ని నిలబడడానికి ఇదే ఇష్టాపురంలో ఎక్కడైతే రాజశేఖర రెడ్డి గారు ఆయన పాదయాత్ర గురించుకున్నారో దానికి కొనసాగింపు రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు మళ్ళీ రాష్ట్ర ప్రజలకు మేలు తరగాలి ఇదే ఇష్టాపురంలో మొదలు పెట్టదలు కొన్ని రాజశేఖర రెడ్డి బిడ్డ రాజశేఖరెడ్డి గారి కోసం ప్రపంచంలో ఎక్కడన్నా రాజశేఖర రెడ్డి బిడ్డను ఆశీర్వదించాలి కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారికి రెండు సార్లు ముఖ్యమంత్రి అవకాశం ఇచ్చింది రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ద్వారా

నాకు వాళ్ళ వాళ్ళకు రాజశేఖర రెడ్డి గారి పట్ల ఎంత గౌరవం ఉందో నాకు అర్థమైంది ఈ రోజు మాట్లాడుతున్నారే రాజశేఖర రెడ్డి గారిని అవమానించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని రాజశేఖర రెడ్డి గారి పేరుని ఒక ఏంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ఇంతగా మాట్లాడుతున్నారే రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఈ రోజు ఇక మీ అందరి సాక్షిగా చెప్తుంది వాస్తవం లేదు నిజానికి రాజశేఖర రెడ్డి గారి